వైఎస్ఆర్సీపీ అధినేత వైయస్ జగన్ ట్విట్టర్ వేదికగా చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీశారు. రేషన్ డోర్ డెలివరీ రద్దు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ప్రభుత్వానికి మానవత్వం ఉందా అని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు వైయస్ జగన్.
ప్రజలకు ఇంటికే అందుతున్న సేవలపై అంత కక్ష ఎందుకు చంద్రబాబు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. ఎక్స్ వేదికగా ఈ ప్రభుత్వానికి మానవత్వం ఉందా అని నిలదీశారు. చంద్రబాబు ప్రభుత్వ కక్షపూరిత విధానాలను వైయస్ జగన్ ఎండగట్టారు. రేషన్ డోర్ డెలివరీని రద్దు చేయడమంటే పేదలను దోపిడీ చేసేందుకు మళ్లీ ద్వారాలు తెరిచినట్లు కాదా అని దుయ్యబట్టారు. దేశమంతా కొనియాడిన ఈ విధానాన్ని రద్దు చేసి ఏం సాధిస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పారదర్శకంగా ఇంటి వద్దకే వచ్చి సేవలందిస్తూ వరదలు, విపత్తు సమయాల్లో బాధితులకు మరింతగా చేరువైన రేషన్ వాహనాలను తొలగించడం సరైందేనా అని నిలదీశారు. సేవలందించిన వారిని స్మగ్లర్లుగా, మాఫియా ముఠా సభ్యులుగా చిత్రీకరించేలా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం సబబుగా లేవని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ప్రజలకు ఇంటికే అందుతున్న సేవలపై ఎందుకు ఇంత కక్ష చంద్రబాబు, మళ్లీ పేదలకు రేషన్ కష్టాలు ఎందుకు తెస్తున్నారు అని ప్రశ్నించారు వైయస్ జగన్. ప్రభుత్వం అంటే మంచి మనసుతో ఆలోచించి ప్రజల అవసరాలను తీర్చాలి గాని వారిని కష్టపెట్టడం సబబేనా అని ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రభుత్వ సేవల డోర్ డెలివరీ విధానాన్ని సమాధి చేయడం విజన్ అవుతుందా అని చంద్రబాబును సూటిగా ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన తొమ్మిది వేల రెండు వందల అరవై రేషన్ వాహనాలపై ఆధారపడ్డ దాదాపు ఇరవై వేల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పొట్టగొట్టడం, వారి కుటుంబాలను రోడ్డున పడేయడం ఎంతవరకు సమంజసం? ఈ ప్రభుత్వానికి మానవత్వం ఉందా అంటూ ఫైర్ అయ్యారు జగన్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకముందు ప్రతి నెల ఆహార భద్రత కింద పేదవాడికి హక్కుగా అందాల్సిన రేషన్ సహా ప్రభుత్వ సేవల కోసం పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఎండనక వాననక క్యూ లైన్లో రేషన్ షాపుల ముందు పడిగాపులు పడేవారు. రేషన్ ఎప్పుడిస్తారో, ఎంతసేపు ఇస్తారో తెలియక కూలి పనులు, ఇతర పనులు మానుకుని నిరీక్షించేవారు. లబ్ధిదారులు వివక్ష, అవమానాలు ఎదుర్కొనేవారు. దోపిడీకి గురయ్యేవారు. సరైన తూకం, నాణ్యతతో సరుకులు అందుతున్న సందర్భం లేదు. ఈ కష్టాలు పడలేక కొంతమంది రేషన్ సరుకులు తీసుకోవడం కూడా మానేశారని గుర్తు చేశారు వైయస్ జగన్. దీనిపై తన పాదయాత్రలో ప్రజలు తమ గోడు వెళ్లబోసుకున్నారని, తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే పాలనా సంస్కరణలో భాగంగా గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థతో పాటు ఇంటి వద్దకే రేషన్ అందించే డోర్ డెలివరీని ప్రారంభించామన్నారు. బియ్యం క్వాలిటీని పెంచి ప్రజలు తినగలిగే నాణ్యమైన సార్టెక్స్ బియ్యాన్ని ప్యాక్ చేసి రేషన్ వాహనాల ద్వారా ప్రతి ఇంటింటికి అత్యంత పారదర్శకంగా అందించి దోపిడీకి అడ్డుకట్ట వేశామన్నారు. రేషన్ డోర్ డెలివరీని రద్దు చేయడం అంటే పేదలను దోపిడీ చేయడానికి మళ్లీ ద్వారాలు తెరిచినట్టు కాదా చంద్రబాబు అని ప్రశ్నించారు. దేశం కొనియాడిన ఈ విధానాన్ని రద్దు చేసి ఏం సాధిస్తారని దుయ్యబట్టారు.
నెలకు పదివేలు ఇస్తామంటూ వాలంటీర్లను మభ్యపెట్టి తీరా అధికారంలోకి వచ్చాక వారిని రోడ్డు మీద నిలబెట్టారని ఫైర్ అయ్యారు. హేతుబద్ధీకరణ పేరుతో గ్రామ వార్డు సచివాలయాలపై కక్ష కట్టి ముప్పై మూడు వేల శాశ్వత ఉద్యోగాలకు శాశ్వతంగా సమాధి కట్టారని మండిపడ్డారు. గ్రామాల్లో అందుబాటులో సేవలు అందిస్తున్న విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టర్ సేవలు, ఆర్బీకేలు, సచివాలయాలు ఇలా అన్నింటినీ నిర్వీర్యం చేశారని తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో, వార్డుల్లో డోర్ డెలివరీ సంగతి పక్కన పెడితే ప్రభుత్వ సేవలు పొందడంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. తాజాగా మూర్ఖపు చర్య కారణంగా రేషన్ వాహనాల తొలగింపుతో వారి కష్టాలు మరింత పెరిగాయన్నారు. ఈ వాహనాలపై ఆధారపడ్డ ఇరవై వేల మంది ఉద్యోగులు రోడ్డున పడ్డారని, కనీసం వారికి ప్రత్యామ్నాయం కూడా చూపలేదని ఎక్స్ వేదికగా ఫైర్ అయ్యారు. మొత్తంగా చంద్రబాబు అధికారంలోకి వచ్చాక రెండు పాయింట్ ఆరు లక్షల మంది వాలంటీర్లతో పాటు A P beverages corporation, A P Fibernet సంస్థలో తొలగించిన వారితో కలిపి మొత్తంగా మూడు లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారని అన్నారు. ఏడాది పాలనలో ఇన్ని లక్షల కుటుంబాల పొట్టగొట్టడం మీకు మాత్రమే సాధ్యం చంద్రబాబు అంటూ ట్వీట్ చేశారు వైయస్ జగన్.